హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిన తర్వాత గార్డెన్లోకి వెళ్ళి వాటరింగ్ చేసాము. ఆ వీడియో కూడా ఉంటుంది. అయితే ఈరోజు హెయిర్ కోసం అని ఒక హెయిర్ ఆయిల్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. చాలా డేస్ అయింది ఆయిల్ రాయకుండా. అబ్బో, ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టించుకోవాలి. చాలా తలనొప్పిగా ఉంది. ఈ ఆయిల్ వల్ల మన హెయిర్ చాలా బాగుంటుందండి. మెయిన్ ఏంటంటే నేనైతే చాలా డేస్ అయింది కదా ఆయిల్ రాయకుంటూ ఉన్నాను కాబట్టి హెయిర్ వేగంగా ఊడిపోతుంది. ఈ ఆయిల్ రాసుకున్నాం అనుకోండి, కొంచెం మన హెయిర్ అయితే ఊడడం తగ్గుతుంది. అది బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. కొంచెం కొత్త హెయిర్ రావడం కూడా జరుగుతుంది. మనం బాడీ చాలా హీట్గా ఉన్నా సరే కొంచెం మనకైతే చల్లదనాన్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే మనము అప్లై చేసుకున్నాము. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ ఆయిల్ ఎలా తయారు చేసుకున్నాను కూడా వీడియో అయితే ఉంటుంది, చూసేయండి. ఫస్ట్ అయితే మనం అప్లై చేసుకుందాము. నేను ఇందులో ఏ ఒక ఫోరు త్రీ ఐటమ్స్ వేసాను. ఎన్ని వేసాను? త్రీ ఐటమ్స్ వేసాను. అవి ఏంటో చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే అప్లై చేయాలని చెప్పాను కదా, చాలా వీడియోస్లో మీకు చెప్పాను నేను, గోరువెచ్చగా ఉండేటప్పుడే అప్లై చేసుకోండి అనేసి. మెయిన్ ఏంటంటే ఇలా వేలు చివరిన తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. అప్పుడే మన రూట్స్కి బాగా అప్లై అవుతాయి ఆయిల్. హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. హాయ్ అంటే హాయ్, ఏంటి హాయ్ హాయ్ అని గట్టిగా చెప్పు.
హాయ్,
ఏం చేస్తున్నారు, బాగున్నారా అని అడుగు.
ఏం చేస్తున్నారు? బాగున్నారా?
సరే
చాలా నాకు పెద్ద జుట్టు వచ్చింది కదా, చాలా పెద్ద జుట్టు వచ్చింది కదా.
అవును, ఏది ఇలా ఇచ్చిరి.
ఆయిల్ జుట్టు బాగా పెరుగుతుంది.
తిరుగు
నేను తీసుకెళ్తున్నా.
ఇలా చూపించాయి, ఇలా చూపించు, పెట్టు ఇక్కడ. ఇప్పుడు అవసరం లేదు, అవి పెట్టు, ముందు చదువు.
మళ్ళీ ఒకసారి దాంట్లో ఏదో పెట్టాను.
టెక్స్ట్ బుక్లు అన్నీ పూర్తి చేయాలి, మొత్తం లెసన్లు అన్నీ చదవాలి. వినబడుతుందా? ఏంటి పట్టుకెళ్తున్నా? పెట్టు అక్కడ. టెక్స్ట్ బుక్లు తప్పించి మీ దగ్గర ఏం ఉండకూడదు ఆడుకుంది.
ఇది ఆడుకునేదా?
అదే కౌన్సెస్లే అయినా అవి వద్దు ఇప్పుడు. ఇప్పుడు రాయవలసిన అవసరం లేదు కదా, ఫస్ట్ చదివి వెళ్ళి. ఏం సార్ ఇవి ఎన్ని ఎన్నిసార్లు చెప్పాలి?
పైకి పెట్టి పైకి పెట్టి నాకు ఎలా పెడతావా? నువ్వు నేను ఒకేకి పెట్టుకుంటాం కదా.
చూపి బాయ్.
హాయ్,
ఎలా ఉంది? ఎలా ఉంది?
బాగుంది. దానివల్ల నాకు ఎక్కువ జుట్టు పెరుగుతుంది
దేనివల్ల?
ఈ ఆయిల్ వల్ల.
అవునా, చెప్పు వాళ్ళకి.
ఇంకా చూడండి ఎంత పలుచగా ఉంది. చూడండి ఆయిల్ ఎంత పలుచు.
ఆయిల్కి కావాల్సిన పదార్థాలు అయితే చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోండి ఎప్పుడు ఆయిల్ రాసుకున్నా. ఫస్ట్ అయితే నేను చిన్నుల్లిపాయలు అండ్ కరివేపాకు తీసుకున్నాను. నెక్స్ట్ ఒక మందపాటి గిన్నె కూడా తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్న తర్వాత పారాసెట్ ఆయిల్ కానీ ఏదైనా కొబ్బరి నూనె, మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తే ఆ ఆయిల్ తీసుకోండి. తీసుకున్న తర్వాత సిమ్లో పెట్టండి, అగ్గి ఎక్కువ పట్టకూడదు, ఎందుకంటే ఆయిల్ వేగంగా మరిగిపోయింది అనుకోండి పొగల్లా వచ్చేస్తుంది. సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కరివేపాకు అండ్ చిన్నుల్లిపాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అవిసె గింజలు కూడా వేసుకొని ఇదిగోండి చిన్న గోల్డెన్ కలర్లోకి వచ్చినప్పుడు దించేసుకోండి. ఇప్పుడు మనం గార్డెన్లోకి అయితే వెళ్దాము. వచ్చి చాలా రోజులయ్యిందండి గార్డెన్లోకి వెళ్ళి, త్రీ డేస్ ఫోర్ డేస్ అయ్యింది.
వాటరింగ్ అయితే ఇప్పుడు చేద్దాం. చెట్లు చాలా బాగా వచ్చాయి, చాలా గ్రీన్గా కనిపిస్తున్నాయి కదా వాటరింగ్ చేయటం వల్లండి. సపోటా చెట్టు అయితే ఇంకా చాలా చాలా బాగుంది. చాలా ఎక్కువ కాయలు కూడా కాస్తుందేమో అనుకుంటున్నాను ఈసారి, ఎందుకంటే పూత అయితే సూపర్గా ఉందండి. మేము వచ్చేటప్పుడు అయితే చాలా ఎక్కువ పోతుంది, కానీ అప్పుడు వాటర్ వేయకపోవడం వల్ల చెట్టు అయితే మాడిపోయినట్లు పూతంతా రాలిపోయి చాలా కాయలు అయితే వేస్ట్ అయిపోయేవి. ఈసారి అయితే చూడాలి, వాటరింగ్ అయితే బాగా చేస్తున్నాం కాబట్టి డే బై డే కానీ అలా వాటరింగ్ అయితే చేయాలండి. ఒక ఫోర్ డేస్ త్రీ డేస్ అయ్యింది నేను అసలు రావడం కూడా చేయలేదు. మల్లె పువ్వులు కూడా చాలా ఎక్కువ కాసాయి. చూస్తున్నాను చూడండి ఎంత గ్రీన్గా కనిపిస్తుంది, చాలా బాగుంది తల్లి అనేసి ఇంకా చందు గారితో అయితే చెప్తున్నాను.
నాకు బ్రష్, నా బ్రష్ ఇది
ఆకు చూడండి ఎంత గ్రీన్ గ్రీనరీగా ఉందో.
ఎన్ని కొత్త బ్రష్ తీసుకొచ్చా?
చిగురు కూడా అలాగే వచ్చిందండి. చాలా కాయలు వచ్చేస్తాయి ఇలా అయితే. చూడు,
కనంటున్నా.
అదే ఏంటది తాళ్ళు కట్టుకుంటాయని. అంటే వెళ్ళి రావడం చాలా కష్టం తల్లి, వెళ్ళి రావడం చాలా కష్టం. ఇది చాలు. ఇంకా
చాలు.
ఈ గోంగూర మళ్ళీ వచ్చేసింది. పైపు నిన్న ఏం చేశారు తెలుసా సాయి, కరివేపాకు తీసుకురమ్మంటే ఈ చిన్న చెట్టు ఉంది కదా మొత్తం ఇరిపేశాడు. ఇంకా
వచ్చి
అనవసరంగా చెప్పాను అనుకో, తెలీదు
తిరుగు. అంటే క్లారిటీ లేదు కన్నా.
ఈ పువ్వులు ఏంటో తెలియదు, మొగ్గల్లా ఉంటుంటేనే పోతున్నాయి తల్లి. పురుగు పట్టే పట్టేసిందా ఏంటి?
ఉంది
బెండెత్తున్నాను
కొత్త పేస్ట్ ఉంది.
ఏంటంటే
వేసావా?
ఇది కొత్త బ్రష్ రెడీ.
బెండెత్తున్నాను
నేను వెళ్ళి ఎంచుకున్నాను.
కొత్త పేస్ట్ తెచ్చావా?
ఏంటండి డాడీ, పర్పులా పింకా లేకపోతే గ్రీనా?
పింకు.
పింకా చెల్లుతుంది డాడీ.
ఇక్కడే వేస్తాం ఇలా బెండెత్తున్నాను.
గ్రీన్ తీసుకో డాడీ.
సరే,
నేను మల్లి చెట్టుకు అవుతుందా ఇది?
అవుదు అవుదు. మళ్ళీ చెట్టుకి డబ్బాతో బకెట్ పట్టుకెళ్ళి చాలు.
మమ్మీ ఆ చెట్టుకి మమ్మీ
వీటికి గోంగూర మొక్కలకి ఒక గోంగూర చెట్టుకి
వేసాను కదా,
గోంగూర అది.
చాలు. సాయి ట్యాప్ ఆపి అమ్మా.
అలా లేపిస్తే రాదు. ఏం చేద్దాం?
ఏదైనా ఏం చేస్తారు?
అది ఏం చేద్దాం అంటున్నా,
అదే ఏం చేస్తారు అంటే
అది ఏం చేద్దాం చెప్పు.
అదే ఏం చేస్తారు అడుగుదా.
మల్లెపూలు కొనాల్సలేదమ్మా రోజు.
అవునవును, పెద్ద దండ అయిపోయింది
వీటికి మొక్క నీళ్ళు వేయాలి నువ్వు, బకెట్ తెచ్చి.
కదా.
మరేంటి కథలు చెప్తావు కానీ అయ్యో కథలు చెప్పడం కాదు, బకెట్ నిండా నీళ్ళు తీసుకొచ్చి పోతే ఎక్కువ ఇంకా పెరుగుతుంది, బాగా పెద్ద మల్లి చెట్టు అవుతుంది.
మా ఆవిడ మల్లెపూలు పెట్టుకోవాలనుకుంటే
ఏ దీనికి దీనికి అగ్గి పెట్టాలి నాన్న, మొత్తం అగ్గి పెట్టిస్తే కాలిపోద్ది.
ఏంటి
బాగుంది, సూపర్ నైస్.
మళ్ళీ అదే
మొగ్గలు ఉన్నాయి, మొగ్గలు తెంపి మాక. మొగ్గలు తెంపకమ్మా,
ఈరోజు ఈరోజు సాయంత్రం తెంపేయాలి మొగ్గలు. మళ్ళీ మనం సాయంత్రం వస్తామేంటి?
అటు ఇటు
మందార చెట్టు ఎంతవరకు వచ్చింది?
ఎక్కడుంది మందార చెట్టు?
ఇక్కడ ఎక్కువ ఉంటుంది.
దా
వస్తే ఆకుమట్టి బాగా వచ్చేసింది తల్లి. చిగురు కూడా చూడు ఎన్ని సపోర్ట్
కాస్తుంది, బాగా కాస్తుంది పా. ఇల్లు కాసిద్ది, నీళ్ళు వేస్తే బాగా కాస్తుంది.
చూడు ఏంటి ఇక్కడ చూడు పెట్టు. అసలు ప్రతి ఆకుకి
పద పద.
ఇవన్నీ కాయలేనంటవా?
కాయలు కాదమ్మా, కాదు కాదు పద
అన్ని కాయలు కదా, అన్నీ కాయలేనండి.
కాదు. సాయి నీళ్ళు పట్టుకోమ్మా, నీళ్ళు పట్టుకున్నా చేసేస్తాను అలాగా.
ఆ నీళ్ళు పట్టదు మరి, వాటితో చేసేస్తాను.
ఏడు వీడి.
సేమ్ నీళ్ళ కదా. మల్లెపూలు కూడా చింపానండి. తెంపిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చి ఇడ్లీ అయితే పెట్టాను ఈరోజు టిఫిను. వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు. కూరగాయలు వచ్చి ఉన్నాయి, ఓన్లీ బంగాళదుంపలు, ఆనియన్స్, టమాటీ, పచ్చిమిర్చి, క్యారెట్ ఇటువంటివి తీసుకురమ్మన్నాను. ఇంట్లో కొంచెం బెండకాయలు, బీరకాయలు అవి ఉన్నాయి, అందుకని ఎక్కువైతే కూరగాయలు అయితే తీసుకురావద్దని చెప్పేసాను. దొండకాయలు కూడా ఉన్నాయండి. ఆ దొండకాయలు వండడానికి అస్సలు అవ్వట్లేదు, ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు దొండకాయ తినడం అంటే. వంకాయ దొండకాయ తినము ఇంట్లోని.
ఇగోంటండి బయట తినిపిస్తున్నాను, ఎందుకంటే చాలా ఉక్కపోతగా ఉంది. బయట చాలా ప్రశాంతంగా మంచి గాలి అయితే వేస్తుంది, అందుకని బయట అయితే కూర్చొని తింటున్నాము. విద్దమ్మ చూడండి వాళ్ళ డాడీతో ఏం చెప్తుందో. ఇప్పుడు వాళ్ళ డాడీ బయటకైతే వెళ్తున్నారు, ఫంక్షన్ ఉందనేసి వెళ్తున్నారండి. చాలా బాగుంది, ప్రశాంతంగా తింటున్నారు ఇంకా పిల్లలు కూడా హ్యాపీగా.
నా గురించి చెప్తుంది వాళ్ళ డాడీకి.
మమ్మీ చాలా అమాయకురాలు కదా అనేసి చెప్తుంది వాళ్ళ డాడీ. అంత నవ్వుతారు అసలు. ఈరోజు కర్రీ వచ్చి వద్దులమ్మ, డాడీకి టైం అవుతుంది. నిజమా బాగుంది క్యాపు.
హలో, కరెంట్ బిల్ రెండు వందలు వచ్చింది.
ముగ్గు వేసా.
మధ్యాహ్నం అమ్మతోటలో ఫంక్షన్ ఉంది,
ఇది అచ్చా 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 చేయండి.
అమ్మతోటలో ఫంక్షన్ ఉంది.
అచ్చా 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 అచ్చా
కాదు, ఓకే, వస్తాను. అమ్మతోటలో ఫంక్షన్ ఉంది, వచ్చి నేను వచ్చి నేను అటు అమ్మతోటలో చెల్లి వచ్చేస్తాను. ఉంటానైతే.
ఏంటమ్మా ఏంటమ్మా చిలక. విద్యు డాడీకి బాయ్ చెప్పురా.
దద్ది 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 బాయ్ దద్ది. రెండు ఏడు డబ్బులు వచ్చింది.
బాయ్ తల్లి,
డాడీ వెళ్ళిపో. నాన్నమ్మ ఇంటికాడ ఉండిపో. అక్కడ మేము ఆటో.
బాయ్ తల్లి.